రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని ఉద్యోగులు విధులు నిర్వహించాలని Vizianagaram mayor Vempadapu Vijayalakshmi, municipal commissioner Palli Nallanayya సూచించారు. మున్సిపల్ కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు నిర్వహించి నివాళులు అర్పించారు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణలో ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు అమరజీవిగా ప్రతి ఒక్కరి హృదయాలలో చిరస్మరణీయులుగా నిలిచి ఉంటారని విజయనగరం మేయర్ వెంపడాపు విజయలక్ష్మి కొనియాడారు. ఆదివారం పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన వేడుకలలో ఆమె పాల్గొన్నారు. ముందుగా కమిషనర్ పల్లి నల్లనయ్యతో కలిసి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో ఆయన ప్రాణాలను సైతం త్యజించిన గొప్ప త్యాగశీలని శ్లాఘించారు. ఆయన త్యాగ ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఏర్పడిందని, ఆయన స్ఫూర్తితో సమాజ అభివృద్ధికి అందరం కలిసికట్టుగా పనిచేయాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కమిషనర్ పల్లి నల్లనయ్య మాట్లాడుతూ పూర్తి గాంధేయవాదైన పొట్టి శ్రీరాములు అహింసా మార్గాన్ని కొనసాగిస్తూనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం కడదాకా ఉద్యమాన్ని సాగించారని అన్నారు. భాషా ప్రయోక్త రాష్ట్రాలు ఏర్పాటుకు చేసిన పోరాటంలో ఆయన మరణానంతరం విజయాన్ని సాధించగలిగారని అన్నారు. ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములను ఆదర్శంగా తీసుకుని ఉద్యోగులు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. విధి నిర్వహణను ప్రజాసేవకు భగవంతుడిచ్చిన వరంగా భావించి అలుపెరగక ప్రజా సంక్షేమానికి, నగర అభివృద్ధికి ఉద్యోగులు పనిచేయాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలకు ఉన్నతాధికారులు సైతం సెలవు దినాల్లో వచ్చి విధులు నిర్వహిస్తున్నారన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలకు పలువురు ఉద్యోగులు, సిబ్బంది గైర్హాజరవడం బాధాకరమని కమిషనర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ఆశయాలతో మరింత ముందుకు సాగి అన్ని రంగాలలో విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు నరసింహరాజు, వివిధ విభాగాల అధిపతులు, సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర సాధనకై తన ప్రాణాలను అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంత్యోత్సవం జరపమని ఆదేశాలు ఉన్నాయి. అందుకు ఆ ఆదేశాల ప్రకారంగానే ఈరోజు మన విజయనగరం నగరపాలక సంస్థలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంత్యోత్సవాలను జరపడం జరుగుతుంది. ఇందాక రాజుగారు చెప్పారు, వారు మన ఆంధ్ర రాష్ట్రం కోసమే పుట్టారని చెప్పొచ్చు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికే ఆయన పుట్టారని చెప్పొచ్చు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 54 రోజులు నిరవధికంగా పచ్చి మంచినీరు కూడా ముట్టుకోకుండా ఆ రోజున మద్రాసీలుగా మన పిలిచిన రోజులు అవి. తెలుగు వారికంటూ ప్రత్యేకమైన గుర్తింపు కానీ ఏమీ లేని సందర్భాలు. అలాంటి రోజుల్లో మన తెలుగు వారికి ఒక ఆత్మగౌరవాన్ని తెచ్చిపెట్టాలి, మనకంటూ ఒక రాష్ట్రాన్ని ఇవ్వాలి, ఉండాలి అన్న ఏకైక తపనతో అసూలు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మనకెంతో స్ఫూర్తి ప్రదాతలు. ఒక పక్క బాడీ డికంపోజ్ అయిపోతుంది, కుళ్ళిపోతుంది, కంపు పట్టిపోతుంది. ఎవరు ఈ రోజుల్లాగా ఆ రోజున ఇంత సోషల్ మీడియా లేదు, ఏమీ లేదు.
ఒక్కసారి ఆయన మరణంతోనే ఉలిక్కిపడ్డారు Telugu ప్రజలందరూ కూడా. ఓహో, ఈ మహనీయుడు 54 రోజులు ఇలా కుళ్ళి కుషించిపోయాడు రాష్ట్రం కోసం అని చెప్పేసి. మరి ఆయన ఒక రాష్ట్రం కోసం అంతటి త్యాగం చేశారు అంటే మనం మన ఉద్యోగ నిర్వహణలో ఎంత త్యాగం చేయాలి? ఆదివారం ఉద్యోగంకు రమ్మంటే పూర్తి బాధపడిపోతున్న సందర్భం. ఏ రోజు పైన ఆ రోజు చేసుకుంటే ఆదివారం రావాల్సిన అవసరమే లేదు. ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక రాష్ట్ర పండుగగా మరి జయంత్యోత్సవానికి రమ్మంటే చాలామంది అధికారులు రాలేదు, సిబ్బంది రాలేదు. ఇది మనం ఈ రోజుల్లో మన దేశానికి అక్కర్లేదు, మన వృత్తికి ఇస్తున్న గౌరవం అది. అది చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. ఇలాంటి సంఘటనలు పునరావృతం అవడానికి వీల్లేదు. ఆ రోజు ఒక ఆత్మగౌరవం, మనకి వృత్తి పట్ల నిబద్ధత ఎక్కడుంది చెప్పండి? మన సేవల కోసం 3 లక్షల మంది జనాభా ఎదురు చూస్తున్నారు అనునిత్యం. నేనేంటి, నా వల్ల ప్రజలకు వనగూరింది ఏంటి, నా వల్ల జరుగుతున్న సేవ ఏంటి, ఏం చేయాలి, ఎంతవరకు నేను చేస్తున్నానని ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే అందరం ఉంది. వారు అంతటి మహనీయులను ఎందుకు ఊరికే దండలేసి దండం పెడుతున్నాం? వారిని స్ఫూర్తిగా తీసుకొని ఒకసారి ఆలోచించాలి. ఆ మహానుభావుడు ఒక రాష్ట్రం కోసం తన ప్రాణం త్యాగం చేసేసాడే, మన ఉద్యోగం మన అన్నం పెడుతున్న సంస్థ కోసం కొంచెం ఎక్స్ట్రా అవసరం పని చేయటం, ఏదైనా పని ఉంది రమ్మంటే ఆదివారం రమ్మంటే బాధపడిపోవటం, సెలవు రోజుల్లో రమ్మంటే బాధపడి ఎంతోమంది 7,000 రూపాయలకి రోజంతా నిలబడి ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళకన్నా మనమేమి గొప్ప వాళ్ళం ఏం కాదు. మీరు ఒక సిఎంఆర్ సెంటర్కి వెళ్తే వాళ్ళకి రోజువారీ టార్గెట్స్ ఉంటాయి. ఉదాహరణకి ఒక బట్టల షాప్కి వెళ్తే వాళ్ళకి రోజువారీ టార్గెట్స్ ఉంటాయి. 9 గంటలకు వాళ్ళకి ఒక రివ్యూ మీటింగ్ జరుగుతుంది, గ్రూప్ మీటింగ్. నీది టార్గెట్ ఇది అచీవ్ చెయ్యాలి. వచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళు వస్తుంటారు, ఒకటి కొంటారు, 10 ఇసురుతుంటారు, 4 మడతలు ఇప్పుతారు, అన్నీ పాపం నిల్చొనే చెయ్యాలి. వాళ్ళు కూర్చోడానికి లేదు, సెల్ మాట్లాడడానికి లేదు. లంచ్ అవర్లోనే సెల్ అన్నీ డిపాజిట్ చెయ్యాలి. లంచ్ అవర్లోనే వాళ్ళు పావు గంట లంచ్ చేసి మళ్ళీ వెంటనే రావాలి. రాత్రి 9 వరకు క్లోజ్ అయినంత వరకు నిల్చొని ఉండడమే వాళ్ళ పని. ఎంతకి ఎంత వాళ్ళ జీతం ఎంత అంటే 7,000. మనకు వేలాది లక్షలాది రూపాయలు మనం జీతాలు తీసుకుంటూ మనం ఏం చేస్తున్నాం ఒకసారి మీకు మీరుగానే ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అవుతుంది. నాకు చాలా బాధాకరంగా ఉంది, కొంతమంది పనితీరు పట్ల చాలా బాధగా ఉంది. అది మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, లేకపోతే ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు సచివాలయ సిబ్బంది కూడా ఏ రోజు పైన ఆ రోజు చేయక ఇవన్నీ అక్యూములేట్ అయిపోయి మళ్ళీ ఆదివారాలు లేదు, పండగలు లేదు, పబ్బాలు లేదు, ఆ రోజుల్లో పనిచేయాల్సిన అవసరం వస్తుంది. అందుకనే బ్యాంక్ వాళ్ళు డే ఎండ్ అన్నప్పుడు ఆ రోజుకి ఏమి ఉండకుండా కంప్లీట్ చేయాలి. ఉదాహరణకు నా దగ్గర మీరు పెడుతున్నారు ఏదైనా ఒక్క ఫైల్ ఉందా పెండింగ్, అర్ధరాత్రి అయినా కంప్లీట్ చేసుకుని వెళ్తాం. అట్లా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. అందరూ కమిషనర్ అంటే మీరు అందరూ కమిషనర్ కాళ్ళు చేతులు, అందరూ మీరందరూ పని చేస్తేనే కమిషనర్ ఉంటాడు, మేయర్ గారు ఉంటాం, కౌన్సిల్ ఉంటుంది, అందరూ విజయనగరం నగరపాలక సంస్థ ఉంటుంది. కాబట్టి ఇలాంటి మహనీయుల్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అప్పుడప్పుడు మనం గాడి తప్పుతుంటాం, అందుకని ఇలాంటి పెడతారు. బాబు మీరు గాడి తప్పడానికి లేదు, ఇలాంటి వాళ్ళు గుర్తు తెచ్చుకొని మరి బుద్ధిగా పని చేయండి అని చెప్పడం కోసమే తప్ప వేరేదేం కాదు. ఇక్కడ మన స్ఫూర్తిగా తీసుకోవడం అంటే, స్ఫూర్తి అంటే ఏంటి? నిజమైన స్ఫూర్తి మనం తీసుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా మన నగరపాలక సంస్థకి అంకిత భావంతో పనిచేసి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
పొట్టి శ్రీరాములు గారు 54 రోజులు నిరాహార దీక్ష చేసి వారు ప్రాణాలు సైతం త్యాగం చేసి మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని తెచ్చిపెట్టారు. అలాంటి వారిని స్మరించుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రోజు స్మరించుకుంటా కొనవాలి. ఎందుకంటే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నాము అంటే అది ఆయన చలవలు. ఆ రోజు అంత ఆమరణ నిరాహార దీక్ష మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని తెచ్చిపెట్టారు. కాబట్టి విజయనగరాన్ని ఎంతో డెవలప్ చేసుకున్నట్టుకు అందరి సహాయ సహకారాలు ఉండాలి. ఎందుకంటే కమిషనర్ గారు చెప్పేటట్టు ఇప్పుడు అధికారులు ఏంటి, కౌన్సిల్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంటుంది. అలాగే మన అందరం బాధ్యతగా నిర్వర్తించి విజయనగరాన్ని మరి కొంచెం అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.